ఏంటి తాగే వచ్చానే, తాగే వచ్చాను. నీకేమైనా భయపడతాను అనుకున్నావా? బ్యాంకు నుంచి డ్యూటీ అయిపోయాక తాగే వచ్చాను, అర్థమవుతుందా? తాగే వచ్చాను, నీకు భయపడను. పెళ్ళయి సుఖమేముంది మనకు? ఫస్ట్ నైట్లో టార్చర్ పెట్టావు, సెకండ్ నైట్లో కూడా టార్చర్ పెట్టావు, థర్డ్ నైట్లో ఈరోజు కూడా టార్చర్ టార్చర్ పెడుతున్నావు. అర్థమవుతుందా? ఇక జీవితాంతం టార్చరే పెడుతున్నావు. నీ అబ్బా నాకు కోటి రూపాయల కట్నం ఇచ్చాడు, కానీ ఏం లాభం? నా అబ్బా నా అబ్బా కోటి రూపాయలు తీసుకొని నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. పైగా కోటి రూపాయలు అప్పులు ఉన్నాయి, పెళ్లి చేసుకుంటావా లేదా అని నన్ను టెన్షన్ పెడుతూ విషం తాగి చచ్చిపోతానన్నాడు. ఎక్కడ నా అబ్బ చచ్చిపోతాడేమోనని నేను ఈ పెళ్ళి ఒప్పుకున్నాను. ఇంకో విషయం తెలుసా నీకు? నా లవర్ నాలుగేళ్ల నుంచి కోమాలోనే ఉంది, కానీ నాలుగు రోజులు అయ్యింది, ఇప్పుడు అది కోమాలోంచి బయటికి వచ్చేసింది. నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే నిన్ను కత్తితో పొడిచి చంపుతానంటూ అది కత్తి తీసుకొని నా వెంట నా వెంట పడుతుంది. ఇన్ని టెన్షన్లతో ఎలాగే ఎలాగా ఉండను నేను? టెన్షన్తో పిచ్చెక్కిపోయి తాగేస్తున్నానే తాగేస్తున్నాను. నీవి విడాకుల పేపర్లపై సంతకాలు పెట్టమంటే పెట్టడం లేదు, అర్థమవుతుందా? నేను ఇక తాగి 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 చివరకు ఇలాగే చచ్చిపోతాను, అర్థమవుతుందా? నువ్వు మళ్ళీ నేను చచ్చిపోయాక పెళ్లి చేసుకొని హ్యాపీగా హ్యాపీగా ఉండు. నేను ఇలాగే తాగి తాగి ఏదో ఒక రోజు చచ్చిపోతాను. ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకొని హ్యాపీగా హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు.